శ్రీనాథ్ గారు నాకు కూడా బాగా పరిచయం. పర్టికులర్గా రీసెంట్గా అంటే నేను సిఈఆర్ఏసీగా ఉన్నప్పుడు శ్రీనాథ్ గారు ఎస్ఈ యాదాద్రి ఉన్నప్పుడు స్పెషల్ ఆఫీసర్గా నన్ను యాదాద్రి సర్కిల్ అండ్ సూర్యాపేట సర్కిల్ వేయడం జరిగింది. సప్లై పొజిషన్ మానిటరింగ్ గురించి ఎప్పుడు వెళ్ళినా కానీ ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అనేది కన్జ్యూమర్ రెస్పాన్స్ కానీ అఫీషియల్స్కి రెస్పాన్స్ కానీ ఎంత బాగా ఉండేదంటే కన్జ్యూమర్స్ రియల్గా ఆయన నువ్వు చాలా మెచ్చుకున్నారు. తర్వాత స్టాఫ్ కూడా మీ ఎస్ఈ గారు ఎట్లున్నారని చెప్పి నేను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటే చాలా బాగున్నారు సార్, మాకు మెటీరియల్స్ కానీ లేకపోతే మిగతా అన్నీ సమకూరుస్తున్నారు సార్, మాకు అండగా నిలబడేసి మాతో మంచి వర్క్ చేయించుకుంటున్నారు సార్ అని చెప్పడం జరిగింది. కన్జ్యూమర్స్ కూడా really they expressed satisfaction for maintaining quality and reliable power supply. తర్వాత ఏ ఇష్యూస్ ఉన్నా కానీ ఇమ్మీడియట్గా రిజాల్వ్ చేస్తారు సార్, మాకు ఇష్యూస్ రాకుండానే చూస్తారని చెప్పి చెప్పడం జరిగింది. బ్రేక్డౌన్ అయిందంటే రాత్రి పదకొండు గంటలకు కూడా ఫీల్డ్లో ఉండి సరే మొత్తం రెక్టిఫై అయినాకనే వెళ్తాను సార్ అన్నాడు. ఏమై వాళ్ళు చేస్తారు కదా, ఏఈలు ఏడీలు ఉన్నారు చేస్తారు కదా, మనం ఆఫీస్లో కూర్చొని మిగతా మానిటరింగ్ చేద్దామంటే లేదు సార్ నేను ఒక్కసారి ఆ స్పాట్కి వెళ్ళొస్తాను సార్, నేను చూద్దాం సార్ అంటే సర్లే నువ్వు నువ్వు వెళ్ళినప్పుడు నేనెందుకు ఇక్కడ ఉంటే బాగుండదు ఆఫీస్లో అని చెప్పి నేను కూడా వెళ్ళడం జరిగింది. Thirty three by eleven K V substation కూడా ప్రాబ్లం ఉందంటే అక్కడికి కూడా వెళ్దామని చెప్పి రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళడం జరిగింది. అంటే అంత డెడికేటెడ్గా ఇంటిగ్రిటీతోని పనిచేసి అంటే మంచి పేరు సంపాదించుకున్నటువంటి శ్రీనాథ్ గారు ఈరోజు రిటైర్ అవుతున్నారు అంటే అది సంస్థకు కొంత కోల్పోతున్నట్లు లెక్క. ఎందుకంటే ఇటువంటి మంచి అధికారులను రిటైర్ అవుతున్నప్పుడు వారి ప్లేస్లో మిగతా వాళ్ళు కూడా వస్తారని చెప్పి అనుకుంటున్నాము. అలాగే రావాలని చెప్పి కూడా మేనేజ్మెంట్ కోరుకుంటుంది. మిగతా ఈ ఆ మాదిరిగా పనిచేసి ఇష్యూస్ ఎలా రిజాల్వ్ చేయాలి, ఇష్యూస్ రాకుండా ఎట్లా చూసుకోవాలి, డెడికేటెడ్గా ఎలా పని చేయాలి, తర్వాత కస్టమర్ సర్వీసెస్ ఎలా ఇంప్రూవ్మెంట్ చేయాలి, డిపార్ట్మెంట్ గురించి కూడా బాగా ఆలోచిస్తాడు. రెవెన్యూ ఇంప్రూవ్మెంట్ గురించి కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ఫోన్ చేసి సార్ ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇది ఈ విధంగా ఇంప్రూవ్మెంట్ చేస్తే బాగుంటుందని చెప్పి సూచనలు సలహాలు ఇస్తూ ఉంటారు. మేము కూడా ఆ వారి సలహాలను పాటించేసి వీటిని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా ప్రయత్నం చేసిన రోజులు ఉన్నాయి. ఈ రెవెన్యూ గురించే కాకుండా ఇంకా customer satisfaction, reliable and quality power supply, M B C metering billing collection, all ఆస్పెక్ట్లో ఆయనకు అపారమైన అనుభవం ఉన్నది. వీటిని ఇంకా ఈ రిటైర్ అయినాక కూడా పెన్షన్ తీసుకుంటారు కాబట్టి అంటే డిపార్ట్మెంటు స్టిల్ ఆయనను పోషిస్తుంది, ఆ ఫ్యామిలీని పోషిస్తుంది. కాబట్టి నేను యాజ్ ఏ మేనేజ్మెంట్గా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే మీ అనుభవంతో మీకున్న నాలెడ్జ్తోని ఇంకా ఈ సర్వీస్లో ఉన్నటువంటి మాటోంటోళ్ళు కావచ్చు, జూనియర్ అఫీషియల్స్ కావచ్చు, సీనియర్ అఫీషియల్స్, సర్వీస్లో ఉన్న అఫీషియల్స్కు ఓఎన్ఎం స్టాఫ్ కూడా మీ సలహాలు సూచనలు ఇచ్చేసి మీ గైడెన్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే మీ అనుభవం అనేది అక్వైర్ చేసిండ్రు, నాలెడ్జ్ అక్వైర్ చేసిండ్రు, అది సొసైటీకి యూజ్ కావాలి. అట్లే మీ ఫ్యామిలీ కేటాయించండి. ఈ ఇప్పటిదాకా మీరు ప్రజాబాట అని చెప్పి టెలికాన్ఫరెన్సు, వీడియో కాన్ఫరెన్సు మేము మిమ్మల్ని అడుగుతూనే ఉన్నాము, మీరు జవాబు చెప్తూనే ఉన్నారు. సరే, అదొకటి తప్పుతుంది కావచ్చు, కానీ కానీ ఆ టైం ఫ్యామిలీ కేటాయించుకుంటూ డిపార్ట్మెంట్ కొరకు కూడా, డిపార్ట్మెంట్ అభివృద్ధి చెందడం కొరకు కూడా మీరు సలహాలు సూచనలు ఇచ్చుకుంటా మమ్మలను ముందుకు నడిపించాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎప్పుడు కానీ సలహాలు ఇవ్వాలి, కింది వాళ్ళకు కూడా రైట్ డైరెక్షన్ చేయండి. మిగతా ఆయన పర్సనల్ వస్తే మంచి వ్యక్తి, మృదు స్వభావి, మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తి రిటైర్ అవుతున్నందుకు కొద్దిగా బాధగా ఉన్నా కానీ రిటైర్మెంట్ అనేది ప్రతి వ్యక్తికి తప్పదు కాబట్టి, ఎందుకంటే కింద మన పిల్లలకు కూడా ఉద్యోగాలు రావాలి, వాళ్ళు కూడా ఏఈగా జాయిన్ కావాలి, వాళ్ళందరికీ ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావాలి, ఆ విధంగా ఉండాలి. కాబట్టి రిటైర్మెంట్ అనేది ఒక ప్రాసెస్ అనేది పెట్టిండ్రు కాబట్టి it is a natural process. ఆ ప్రాసెస్లో ఈ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి దాన్ని అందరూ యాక్సెప్ట్ చేయాల్సిందే. అట్లనే శ్రీనాథ్ గారు ఇంత బాగా పనిచేసిండ్రు డిపార్ట్మెంట్లో అంటే వారి సతీమణి శ్రమ, ఆమె కష్టం కూడా, ఆమె ఓర్పు, సహనము, కష్టం అనేది ఉంటుంది కాబట్టి డిపార్ట్మెంట్ తరఫున శ్రీనాథ్ గారికి thanks చెప్పుకుంటూ మేనేజ్మెంట్ తరఫున మేడం కూడా thanks చెప్తున్నాము, ధన్యవాదాలు తెలుపుతున్నామమ్మా. మీరు మీ శ్రమ కూడా శ్రీనాథ్ గారు ఇంత బాగా పనిచేయడానికి మీ శ్రమ ఉంది కాబట్టి మీ శ్రమ, మీ ఓపిక, సహనము ఇవన్నీ డిపార్ట్మెంట్ గుర్తుంచుకుంటుందమ్మా. ఆయన చేసిన ప్రతి సేవ మేము గుర్తుపెట్టుకునే ముందు ఒక ఫిఫ్టీ పర్సెంటేజు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం కాబట్టి మీకు కూడా సంస్థ తరఫున మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే శ్రీనాథ్ గారు వారి కుటుంబ సభ్యులందరి ఆరోగ్యము, ఆయుష్, ఆయన సుఖ సంతోషాలు ఆయనకు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ.